మనము ఈరోజు సామర్థ్యం చేసుకోవాలి. ఓకే. గత కాలమంతా నీ నీడలోన కాచావు దేవా వందనం. కృప చూపినావా అలా తీర్చగలను నూనం.
నీ రుణం.
పాడనా నీ కీర్తన, పొగడనా నీ ఓరనా.
నేను
వందనం నీవయ్యా, యా నుడవు నీవయ్యా.
వందనం యేసయ్యా, ఘనుడవు నీవయ్యా. వందనం
వందనం నీవయ్యా, గనుడవు నీవయ్యా.
ఘనుడవు
గతకాలమంతా నీ నీడలోన కాచావు దేవా వందనం.
నీడలోన
కృప చూపినావా పాడినావా.
కాపాడినావు, ఎలా తీర్చగలను?
ఆమేన్.